భద్రాచల పట్టణంలోని భారీ శివపార్వతుల విగ్రహం భక్తులను ఆకర్షిస్తుంది. భద్రాచల శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానానికి అనుబంధ ఆలయం శ్రీ అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయం. పావన గోదావరి నది తీరాన భద్రాద్రి రామయ్య ఆలయానికి కూతవీటు దూరంలో ప్రశాంతత వాతావరణంలో పచ్చని చెట్ల మధ్య నిర్మించబడి ఉన్న ఈ ఆలయంలో కొలువైన పరమశివుడు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారంగా నిలిచే స్వామివారిగా విరాజిల్లుతున్నాడు. అయితే ఈ ఆలయంలో అడుగుపెట్టిన వెంటనే అతి భారీ శివపార్వతుల విగ్రహం కైలాసం నుంచే ఆ ఆది దంపతులు విచ్చేసినట్లు ఏర్పాటు చేశారు ఆలయ అధికారులు. గణపతి, కుమారస్వామి సమేతంగా దర్శనమిస్తున్న ఈ శివపార్వతుల అతి భారీ విగ్రహాన్ని దర్శించుకునేందుకు భక్తులు ఆసక్తి కనబరుస్తున్నారు.
పేరు వెంకటరమణాదేవి. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము. భద్రాచల రాముడిని చూడ్డానికి వస్తే ఇది కొత్తగా కట్టారు అని తెలిసి ఇటు వచ్చాము. చాలా ఆనందంగా ఉంది, ప్రశాంతంగా ఉంది. చక్కగా ఇట్లాంటివి చాలా చోట్ల ఉన్నా కూడా ఇక్కడ ఈ తడవ ఫస్ట్ టైం చూడటంతో చాలా హాయిగా అనిపిస్తుంది.
ఇంత పెద్ద విగ్రహాలను భద్రాచలంలో ఏర్పాటు చేయడంతో అసలు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా ఆనందంగా ఉందండి. శివుడికి విష్ణువుకి భేదం లేదన్నట్లు చూపిస్తుంటే అంతకంటే కావాల్సిందే ఉంది. ప్రతి వాళ్ళు తెలుసుకోవాల్సిందే అదే కదా. శివుడు విష్ణువు అభేదులు. అట్లాంటి అట్లాంటప్పుడు ఇట్లాంటివి పెట్టినప్పుడు ఆనందంగా ఉంటుంది. ఇద్దరినీ చూసుకుంటున్నామని తృప్తి ఉంటుంది.
పేరు లక్ష్మి, మేము హైదరాబాద్ నుంచి వచ్చాం. ఈ ఎదురుగుండా ఇలా పెట్టడం మూలన రోడ్డు మీద వెళ్తున్నటువంటి వాళ్ళు ఈ పెద్ద ఈ విగ్రహాలు చూడడం మూలని ఇక్కడ ఏదో పెద్ద గుడి ఉంది, చూడొచ్చు, చూడాలి అనే ఉద్దేశం కొద్దీ ప్రతి వాళ్ళు రావడానికి ఇక్కడ అవకాశం బాగా కనబడుతుంది. అలా కనుక లేకపోతే అదేదో సందులే అని వదిలేస్తారు, చూడరు. అది నాకు బాగా నచ్చింది. ఇది బాగా అరేంజ్ చేయడం వల్ల.
నా పేరు నళిని అండి. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మేము వచ్చి రెండు రోజులైంది. వరుసగా అన్ని దేవాలయాలు చూస్తూ ఉన్నాము. ఏ దేవాలయంకి ఆ దేవాలయం చాలా బాగుంది అసలు. కానీ ఇంకా కొంచెం డెవలప్మెంట్ ఉంటే బాగుంటుంది అనిపించింది. శివాలయాలు, వైష్ణవాలయాలు అన్నీ చూసాము. రెండు రోజుల నుంచి గుళ్ళు చూసేటప్పటికి మాకు చాలా ఆనందంగా ఉంది. భద్రాచలంలోన చాలా బాగుందండి.
రాముడు కూడా ఇంత పెద్దగా ఉంటే ఎంత బాగుండు అనిపిస్తుంది.
అది రాముల వారు కూడా ఇంత పెద్దగా ఉంటే ఇంకా ఎంత ఆనందంగా, ఆయన వచ్చి దిగి వచ్చాడా అన్నంత ఆనందంగా ఉంటుంది అనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ శివపార్వతులు, వినాయకుడు, కుమారస్వామి ఇలా చూస్తే కైలాసమే ఇక్కడ ఉందా అన్నట్టుగా అనిపిస్తుంది. కైలాసం నుంచి దిగొచ్చారా మన కోసం అన్నట్లు అనిపిస్తుందండి.